మా ఆయనకి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. వారానికి నాలుగు సార్లు వండేది.
ఏజ్
పెరుగుతున్న కొద్దీ రోగాలు కూడా ఎక్కువైతున్నాయి కదా, అందుకోసమే వండడం తగ్గించేసా. అరకిలోల పావు కిలో పుచ్చులే ఉండేది. ఈసారి ఎట్టెట్లనో మంచివే తెచ్చిండు.
ఆరు
ఆత్రపు పెళ్లి కొడుకు అత్త మెల్లో తాళి కట్టినట్టు అయింది. వందకి నాలుగు కిలోలు ఉల్లిగడ్డ అంటే ఉరుక్కుంటా పోయి తీసుకున్నా. తీరా చూస్తే ఉసిరిగా ఎంత సైజు కూడా లేవు. కొన్న పాపానికి వండకుండా తప్పుద్దా? ఉసిరికాయ సైజ్ అంత ఉల్లిగడ్డను పట్టపక్కలు కొయ్యడం స్టార్ట్ చేస్తే అయిపోయేసరికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. అందుకే ఏది కూడా ఆశతో ఆతృతగా తీసుకోవద్దు.
అయినా
అయినా మనం వినే రకం కాదులే. నా చిన్నప్పుడు పొరపాటున మా అమ్మ ఇంట్లో వంకాయ కూర వండిందంటే కూర గిన్నె పోయి బరాబర్ నడివాకిట్ల పడేది.
చాలు
అదే పెళ్ళైనాక నాకు నచ్చనివి కూడా తినడం అలవాటు చేసుకున్నా. ఎందుకని అంటారేమో, కొత్త కోడల్ని కదా, ఈ కూర నేను తినను, నాకు నచ్చింది కావాలి అని అడిగేదాన్ని కాదు. మొహమాటంతో అడ్జస్ట్ అవ్వకుంటూ వచ్చేదాన్ని. ఆ అడ్జస్ట్మెంటే ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఒక కర్రీ విషయంలోనే కాదు, మైండ్ మెచ్యూర్ అవుతున్న కొద్దీ లైఫ్ లో కూడా అడ్జస్ట్ అవ్వడం నేర్చుకుంటున్నా. మన మిడిల్ క్లాస్ లైఫ్ అస్సలు చేంజ్ అవ్వదు. అడ్జస్ట్ అవుతూ బ్రతకడమే జీవితం. చూసి మురవడం, కలలు కనడం, ఇదే మనకు పెద్ద ఆస్తి. మీరేమంటారు? నేను చేసిన ఈ కర్రీలో ఒక ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయా, అదేంటో కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్ గాయ్స్.